క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి prarthana tv ప్రేక్షకులందరికీ రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను ప్రభు నామంలో. ప్రియబిడ్డలారా, ఈ యొక్క పండుగ సంతోషము మీ కుటుంబాలలో నిండుకోవాలని మీకు శుభవచనములు చెప్తున్నాను. ఈరోజు మన యొక్క సందేశము క్రీస్తు సమస్తములో సమస్తము. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నువ్వు సమస్తములో సమస్తమై ఉన్న దేవుడవు ప్రభువా. ఈ వాక్య భాగములు మేము ధ్యానిస్తుండగా నాయన ఏ మాత్రము నాయన చక్కనైనటువంటి సత్యమైనటువంటి వాక్యములు బయలుపరిచి నీ బిడ్డలతో మాట్లాడి నీవే సమస్తమై ఉన్నావని ఎరుకపరిచి ఈ యొక్క 2024 సంవత్సరము చివరి మాసము చివరి దినాలలో మేము ఉన్నాం ప్రభా. నీ యొక్క సత్యాన్ని బయలుపరిచి మా సమస్తములో మీరే ఉండి సమస్తమును జరిగించుకోమని మమ్మను నీకు సమర్పిస్తూ నీ ఆత్మ నడిపింపును నీ ఆత్మ గ్రహింపును మాకు దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి పొందినాము తండ్రి. కాబట్టి ప్రియ బిడ్డలారా, ఈరోజు క్రీస్తు మానవులకు రక్షకుడు. తిమోతికి రాసినటువంటి లేఖలో 1వ అధ్యాయం 10వ వచనంలో రాయబడింది. ఆయన అనాది నుండి మనలందరినీ కూడా ఆయన సంకల్పము చొప్పున యేసుక్రీస్తు నామములో మనలందరినీ పిలుచుకున్నాడని. కాబట్టి ప్రియబిడ్డలారా, ఎలా ఆయన సమస్తములో సమస్తమై ఉండాడంటే ఒక్కొక్క అంశాన్ని మనం చూసినట్లయితే మొట్టమొదటిగా క్రీస్తు మానవులందరికీ రక్షకుడు. అది ఆయన యొక్క అనాది సంకల్పం బట్టి ఆయన రక్షకుడిగా నియమించాడు. మనకు ఈ లోకానికి జన్మింపచేసి రక్షకుడిగా రక్షణ మనకు అనుగ్రహించి ఉన్నాడు. రెండవదిగా క్రీస్తు ద్వారం. ప్రియమైన బిడ్డలారా, క్రీస్తు యొక్క మనము ఆయన ద్వారములో ప్రవేశించి రక్షించబడాలని. కాబట్టి ఈ యొక్క యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వచనములో నేనే ద్వారమును అని కూడా చెప్పబడింది. కాబట్టి మనము క్రీస్తులో గుండానే ప్రవేశించాలి. ఆయనే ద్వారము, ఇంకా వేరే ద్వారాలు లేవు. కాబట్టి నా ద్వారానే ఎవరైనా కూడా లోపలికి ప్రవేశించవచ్చు, బయటికి రావచ్చు, అక్కడ సురక్షితంగా మేయవచ్చు అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి క్రీస్తే ద్వారమై ఉన్నాడు. ఇక క్రీస్తే మార్గము.
యేసు ప్రభువే మార్గమై ఉన్నాడని మరి యోహాను సువార్తలో కూడా మళ్ళా 10వ అధ్యాయంలో చెప్పబడింది. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడే లోపలికి పోవును, బయటకు వచ్చును. నేనే మరి మార్గము, ద్వారము, మార్గం. మార్గం అంటే దారి, ద్వారం అంటే వాకిలి. ఆ వాకిలి గుండా ప్రవేశించాలి. ఇంకా దారి, ఆయన చూపించే దారిలో మనము పోవాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, ఆయనే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని చెప్పబడినట్లుగా మనము ఆయన దారి గుండా నడవాలి. ఆయనలో మనము నడవాలి. పక్కన నడిస్తే మనం దారి తప్పిపోతాం. కాబట్టి మనం నడవవలసింది ఆయనలోనే, మనం ప్రవేశించవలసింది ఆయనలోనే. ఎందుకంటే ఆయనే ద్వారం. ఇప్పుడు ఆయనే దారి, ఆయనే మార్గమై ఉన్నాడు. ఇక నాలుగవదిగా లోకమునకు వెలుగై ఉన్నానని కూడా చెప్పబడుతుంది. యోహాను సువార్తలో 8వ అధ్యాయం 12వ వచనం చూస్తే, లోకమునకు నేను వెలుగై ఉన్నాను. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈ వెలుగు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను. కాబట్టి మనం ఆయన అడుగుజాడల్లో ఆయనలో నడుస్తున్నప్పుడు ఆయన వెలుగు కాబట్టి, ఆ వెలుగులో మనము నడుస్తున్నాం కాబట్టి ఇంకా మనకు చీకటి ఉండదు. కాబట్టి యేసుక్రీస్తులోనే మనము నడవాలి కదా. యేసుక్రీస్తు ద్వారములోనే, ఆయనలోనే ప్రవేశించాలి, ఆయన మార్గంలోనే మనం నడవాలి. ఇక ఆయన మార్గంలో నడుస్తూ ప్రవేశిస్తుంటే ఆయన వెలుగై ఉన్నాడు కాబట్టి మనమందరము కూడా వెలుగు, ఆ వెలుగుగా వెలిగించబడతాం. కాబట్టి ప్రియబిడ్డలారా, మనము ఈ వాక్యంలో మనం చూసినట్లయితే ఆయనలో మనమందరం కూడా వెలిగించబడి ఉన్నాము. ఆయనలో ఉన్నప్పుడు మనం కూడా వెలుగుతూనే ఉంటాం. ఆ వెలుగులో మనము నడవాలి. ఇంకా ఐదవదిగా ఆయన జీవాహారం. ఆయన జీవాహారం. యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనం చూస్తే, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రము ఆకలిగొనడు, నా యందు జీవముంచువాడు ఎన్నడను దప్పిగొన్నడు. ఇక్కడ జీవాహారము జీవజలము రెండు కూడా చెప్పబడింది ఈ వాక్యంలో. కాబట్టి జీవాహారం ఆయనే, జీవజలము ఆయనే అని వాక్యం చెప్తుంది. అంటే ఈ లోకంలో మనము మంచి ఆహార పదార్థాలు భుజిస్తున్నాం.
ప్రియమైన బిడ్డలారా, ఈ కడుపు నిండా మంచి రుచికరమైన భోజనాలు మనకు మన ఇంట్లో చేసుకొని భోజనం చేసినప్పుడు కడుపు నిండా తృప్తిగా తింటాం. కానీ మరలా పొద్దున్న తిన్నా మళ్ళీ మధ్యాహ్నానికి మళ్ళీ ఆకలి, మధ్యాహ్నం మంచి భోజనాలతో మళ్ళీ తిన్నా మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఆకలి, రాత్రికి. ఈ ఆహారము మనకు ఎంత భుజిస్తున్నా మళ్ళీ ఆకలే ఉంటుంది. కానీ ఈ నేనే జీవాహారం అన్నాడు కదా ప్రభు, ఈ ప్రభును మనం భుజిస్తే, జీవాహారం ఆహారమే ప్రభు, ఆ ప్రభువునే మనం భుజిస్తే సంతృప్తి చెందుతాము. అందుకే ఆ ఆహారం తిని మనం సంతృప్తి చెందాలి అని. ఎలా ప్రియబిడ్డ, ఈ ఆహారం అయితే మనకు కావలసిన ఆహారం కోరినటువంటి అన్ని పదార్థాలు తెచ్చుకొని వండుకొని తింటాం. మరి యేసు ప్రభుని ఎలా తినాలి? యేసు ప్రభువును ఎలా భుజించాలి? ప్రియబిడ్డలారా, మనము యేసు ప్రభు వాక్యమై ఉన్నటువంటి దేవుడు, వాక్య రూపంలో ఆయన ఉన్నాడు. ఆ వాక్యమే శరీరాన్ని ధరించుకొని వచ్చాడు. కాబట్టి ఆయన భుజించడం అంటే ఆయన మాటలు, ఆయన వాక్యాన్ని, ఆ వాక్యాన్ని మనం తింటే, ఆ వాక్యాన్ని మనం భద్రపరుచుకుంటే, ఆ వాక్యాన్ని మనం అంగీకరిస్తే మనం భుజించినట్టే. కాబట్టి పాడతాం కదా మనము, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. పాల వంటిది జుంటె తేనె వంటిది, నా జిహ్వకు మహామధురమైనది. కాబట్టి ఈ వాక్యము బలి రుచి కలిగిన వాక్యాన్ని మనం భుజించాలి. ఏది తిన్నా కూడా సంతృప్తి అనేది కొంచెం సేపే. ఎంత మంచి బిర్యానీ తిను, లేకుంటే మంచి మంచి పులిహోరాలు పాయసాలు ఎన్ని ఏవి తిన్నా అప్పుడు కాసేపు తృప్తిగా అబ్బా భలే ఉంది అనుకుంటాం. కానీ దేవుని యొక్క శరీరము వాక్యము అది భుజిస్తే మనకు సంతృప్తి. కాబట్టి దేవుని యొక్క జీవాహారమును మనం భుజించి సంతృప్తి చెందాల. మనకు నిత్యము బలమునిచ్చేది, శక్తినిచ్చేది అన్ని విషయాలలో మనకు కావలసినంత శక్తి బలం ఉండదు. అది కృప కనికరం ఇచ్చేటువంటి శక్తి కలిగింది, దయ చూపించే శక్తి కలిగినటువంటి దేవుని వాక్యాన్ని మనము అనుదినము ఆ జీవ ఆహారముతో, ఆ వాక్యముతో మనం పోషించబడాలి ప్రియబిడ్డలారా. అప్పుడు మనము ఆ వాక్యం ద్వారా అన్ని విషయములందు తృప్తి చెందుతాం. ఆ వాక్యమే మనల్ని తృప్తిపరుస్తుంది. కానీ ఈ లోకంలో దొరికే ఆహారముతో తృప్తి ఉండదు. ఏది ఇంకా తింటా ఉంటే వద్దు అన్నది ఈ కడుపు. ఇప్పుడు తిన్న తర్వాత మళ్ళా కొంతసేపు కావాలి కావాలి అంటుంది. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇంకా జీవజలం, ఈ జీవజలం తాగండి, ఇంకా దప్పిక కాదు. ప్రియబిడ్డలారా, ఈ మాటలు కూడా మనము కొరింథీయులకు రాసిన మొదటి లేఖలో 10వ అధ్యాయము 4వ వచనములో జీవ జలం ఎక్కడుంది? క్రీస్తు అనే బండ. ఆ బండను కొట్టండి, ఆ బండలో నుంచి నీళ్లు ఉబుకుతాయి, ఆ నీళ్లు తాగండి. ప్రేమైన బిడ్డలారా, యేసు క్రీస్తులో వచ్చే జీవపు మాటలు, జీవపు వాక్యము మనలో అవి తాగినప్పుడు మనలో కూడా జీవపు ఊట, జీవపు ఊట మనలో కూడా ప్రవహిస్తుంది, ఉబుకుతుంది. కాబట్టి ప్రియబిడ్డ, జీవాహారం ఆయనే, జీవజలము ఆయనే. అదే కదా ఆ సమరయ స్త్రీ దగ్గరికి, బావి దగ్గరికి పోయినప్పుడు ప్రభు, అమ్మా నేనిచ్చే నీళ్లు తాగితే మీకు ఎప్పుడు దప్పికొనవు, నువ్వు ఈ బావిలో తేదుకొని తాగే నీళ్లు తాగితే మరలా మరలా దప్పికైతా ఉంటాయమ్మా అని చెప్తే, అయితే ఆ నీళ్లు నాకు ఈ ప్రభు నేను తాగుతా అంటుంది. కాబట్టి జీవజలము నేనే, నేనిచ్చే నీరు త్రాగేవాడు ఎప్పటికీ దప్పికొనడు. కాబట్టి మన దప్పిక తీరాలి. ఎన్నో దప్పికలు ఉన్నాయి మనకు. ఈ దాహాలన్నీ తీర్చడానికి మనల్ని మన యొక్క ఏ దప్పిక జీవజలమైనటువంటి యేసుక్రీస్తు జీవపు మాటలు అవి మనకు దొరుకుతాయి యేసులోనే. ఎందుకంటే యేసే జీవజలం, యేసే జీవాహారం. చూడండి, యేసే ద్వారము, యేసే మార్గము, యేసే వెలుగు, యేసే జీవాహారము, యేసే జీవజలం. ఇక యేసుక్రీస్తే సమాధానం. సమాధానం ఎక్కడుంది? ఆయనలో సమాధానం ఉంది. ఆ సమాధానం మీరు పొందుకొని మీరు విశ్రాంతి పొందండి అని మనకు చెప్పబడుతుంది. ఎఫెసీయులకు రాసిన లేఖలో ఆయన సమాధానానికి 2వ అధ్యాయం 14వ వచనములో చెప్పబడింది. ఎఫెసు రాసిన లేఖ 2వ అధ్యాయం 14వ వచనములో ఆయనలో మనము విశ్రాంతి పొందుతాం, ఆ సమాధానకర్త అయినటువంటి యేసులో. అలాగే ఆయన మనకు మాదిరి. యోహాను సువార్త 13వ అధ్యాయము 15వ వచనంలో, నేనే మీకు చేసిన ప్రకారం మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని, దాసుడు తన యజమానుడి కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తన పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇక్కడ నేను ఏ రకంగా మీకు చేశానో మీరు అలాగున చేయండి. ఆయన మంచి మనకు మాదిరి చూపిస్తాడు. కాబట్టి యేసు ప్రభు ఏం చేశాడు? అందరికీ సేవ చేశాడు, స్వస్థత చేశాడు. చివరికి పరిచారకుడుగా శిష్యుల పాదములు కడిగి వాళ్ళ పాదాలు తుడిచి ఆయన ఎంతగానో తగ్గించుకున్నాడు. కాబట్టి ఇంత తగ్గించుకునే మాదిరి మనకు ఈ లోకంలో ఎవరు లేరు. ఎంతోమంది భక్తులు ఈనాడు, ఎంతోమంది సేవకులు, దేవుని యొక్క అడుగుజాడల్లో నడిచే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరిలో ఎవరిలోనైనా ఏదో ఒక లోపం, ఏదో ఒక తప్పు, ఏదో ఒక పొరపాటు ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు అటువంటి మాదిరి మనకు ఎవ్వరిలా, ఆయనకు ఆయనే సాటి. కాబట్టి మనము ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలి? ప్రభువునే, యేసుక్రీస్తునే మనం మాదిరిగా చూసుకోవాలి ప్రియబిడ్డలారా. ఆయనలో ఉన్న దీనత్వం, ఆయనలో ఉన్న ప్రేమ, ఆయన ఏ రకంగా తగ్గించుకొని ఒక ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు, సృష్టికర్త, అంత ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆ గొప్ప దేవుడు భూమి మీద తగ్గించుకొని సేవకుడిగా శిష్యుల పాదాలు కడిగాడు. ఎవరిని ఆయన అసహించుకోలేదు, ఎవరిని కించపరచలేదు, అంత మాదిరి చూపించాడు. పేదలని హీనులని ఎవరిని ఎంచలేదు, పాపులని దోషులని ఎన్నడూ చూడలేదు. మా కోసం నీ ప్రాణము పెట్టితివే, మా కోసం సిలువలో మది బలి అయితివే యేసువా.
యేసువా, నీ మాతృకలో నడుపుట నేర్పవా. కాబట్టి ఆయన పేదలు, హీనులు, ధనికులు అని ఏ భేదము చూపించుకోకుండా అందరికీ సేవ చేశాడు, అందరినీ ప్రేమించాడు, ఎప్పుడూ హీనంగా చూడలేదు, ఆయన గొప్పవాడుగా ఎంచుకోలేదు. అంత దీనుడుగా పెట్టినాడు. కాబట్టి ఆ మనస్సు మన మాదిరిగా ఉండాలి. కాబట్టి ప్రభువా, నీ మాతృకలో నన్ను నడిపించు, నీ మాదిరిగా. కాబట్టి మనకు మాదిరి యేసయ్యే. మనం ఏమి చేసినా యేసులా చేయాలి. అది మనం ఎప్పుడు కూడా తలపోసుకుంటూ ఉండాలి. యేసులాగా చేస్తున్నామా, నీలాగానే చేస్తున్నావా, లేక ఇంకొకరిలా చేస్తున్నావా? చాలామంది ఎవరినైనా అనుకరిస్తారు కదా. యవన పిల్లలైతే గొప్ప గొప్ప హీరోలను అనుకరించి అటు డైలాగులు చెప్పుకుంటూ అట్లా ఫోజులు, హీరోను హీరోయిన్లను. ప్రియబిడ్డ, ఈ లోకంలో మనకు మాదిరి యేసయ్య, యేసయ్యకు మించినటువంటి మాదిరికరమైనది ఎవ్వరు మనకు సాటి లేరు. కాబట్టి ఆయననే మనం మాదిరిగా చూసుకోవాలి. ఇంకా యేసుక్రీస్తే మన కాపరి. కాబట్టి ఆయన మనకు మంచి కాపరి. మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. ఎక్కడ ముళ్ళ కంపలో చిక్కుబడినా, గుంతలో ఏదన్నా బురద గుంతలో పడినా ఈ కాపరి వెళ్ళి ఆ చిక్కు నిడిపించి తీసుకొని వస్తాడు. గుంతలో పడిన ఆ గొర్రెను తీసుకొని వస్తాడు. బాగా కడుగుతాడు, కట్టుకడతాడు గాయాన్ని. కాబట్టి అంతగా గుంతలో నుంచి లేపి ముళ్ళల్లన్నీ తీసేసి కట్టుకట్టి భుజాన వేసుకొని నడిచినటువంటి కాపరిని గొర్రెలు తెలుసుకోలేవా? గుర్తుపట్టలేవా? ఖచ్చితంగా తన కాపరిని, కాపరి స్వరాన్ని వింటాయి, గుర్తుపడతాయి. కాబట్టి యేసయ్య మనకు మంచి కాపరి. కాబట్టి నువ్వు నిజంగా ఆయన చేసినటువంటి ఉపకారాలు, నీ మీద చూపించిన జాలి, కరుణ, ఆయన చెప్పే మాటలు, ఆయన ఇచ్చే బుజ్జగింపు, ఓదార్పు, దీనిని బట్టి నీవు ఆయన స్వరాన్ని వింటున్నావా? కాబట్టి మన స్వరము ఎవరి స్వరం వినాలి? మన కాపరి స్వరం. ఆయన బిడ్డలైతే ఆయన స్వరాన్ని వింటారు. నా గొర్రెలు నా మంద నా స్వరము వినును. కాబట్టి ప్రియ బిడ్డలారా, నువ్వు ఎవరి స్వరం వింటున్నావో ఇంతకాలం, ఎవరి మాటలు వింటున్నావో? ఫ్రెండ్స్ మాటలా, రాజకీయ నాయకుల మాటలా, నీ సొంత మాటలా, ఇంకా రకరకాలైనటువంటి వ్యక్తుల యొక్క ఆ మాటలు విని నీవు పరివర్తన చెందుతున్నావు. ఎట్లా పరివర్తన చెందుతున్నావో, ఎట్లా నడుస్తున్నావో, ఎక్కడికి పరుగు తీస్తున్నావో. కాబట్టి మనము యేసయ్య ఎందుకు వచ్చాడు? మన రక్షకుడిగా వచ్చాడు. ఆయనలోనే మనము ఆయన గుండానే పోవాలి. ఆయనే వాకిలి, ఆయనే ద్వారం. అలా అలా ఆ ద్వారంలో ప్రవేశించాలి. ఇక్కడ ఎక్కడ ప్రవేశించినా రండి, దేవుని యొక్క యేసయ్యలోకి ప్రవేశం. వచ్చిన తర్వాత నడవండి, యేసులోనే నడవండి. తర్వాత ఆయనలో నడుస్తుంటే ఆయన వెలుగు కాబట్టి ఆ వెలుగులో మనం కూడా నడుచుకుంటా పోతాం. ఆయన మనకు జీవాహారం కాబట్టి ఆ ఆహారం మనము తిన్నప్పుడు మనం బలవంతులుగా, శక్తివంతులంగా, నిజమైన శక్తి కలిగి దేవుని యొక్క శక్తి, ఆయన జీవజలం కనబట్టి ఆ నీరు మనం తాగితే, ఆ వాక్యం అనే నీరు మనం తాగుతూ ఉంటే మనలో నుండి కూడా జీవ ప్రవాహం ప్రవహిస్తుంది, జీవజలం. అలాగే ఆయన ఏ రకంగా సమాధానంగా జీవించినాడు, ఎవరిని నిందించలేదు, ఎవరిని దూషించలేదు, ఎవరితో కొట్లాడలేదు, ఎవరిని విమర్శించలేదు. ఆయన సమాధానంగానే ఈ లోకంలో ఆయన యాత్ర ముగించినాడు. ప్రియబిడ్డ, ఒక మాదిరి మనకు చూపించిపోయాడు. తగ్గించుకొని, మీరు మీరు తగ్గించుకోండి, సమాధానంగా అందరితో సమాధానంగా ఉండండి. ఈ యొక్క నాతో నడవండి, నాతో రండి, అప్పుడు మీకు కూడా నా మాదిరిగా ఓర్పు సహనం అన్నీ ఉంటాయి. అప్పుడు ఇతరులను క్షమిస్తావు, అప్పుడు సమాధానంగా ఉంటావు. ఈ భూమి మీద సమాధానంగా ఉండండి, అప్పుడు దేవునితో కూడా మీరు సమాధాన పడుస్తా. కాబట్టి భూమి మీద మనుషులతో సమాధానం, దేవునితో సమాధానం పడాలంటే యేసయ్యే. ఎందుకంటే సమాధాన పరిచేది ఆయనే. మనం సమాధాన పడాలంటే పడలేం. ఆయన మనకు సమాధాన మనసు మనకి ఇవ్వాలి. ఆయన మనలో ఉండి, ఆయన ఉన్నప్పుడే మనం కూడా సమాధానం మనలోకి వస్తుంది. ప్రియబిడ్డ, సమస్తం ఆయనే కాబట్టి మనము ఆయన సమాధానం పొందుకోగలము. తర్వాత ఆయనే మనకు మంచి కాపరి, తర్వాత ఆయనే మనకు మంచి మాదిరి, ఆయనే మన ప్రధాన యాజకుడు. ప్రియబిడ్డలారే, ఆనాడు అహరోను వంశంలో, లేవి వంశంలో అందరూ కూడా యాజకులు.
వారందరు యాజకులు, ప్రధాన యాజకులుగా వాళ్ళు సేవ చేశారు దేవునికి. ఎప్పుడైతే యేసయ్య వచ్చాడో ఈయన ప్రధాన యాజకుడిగా చెప్పబడుతుంది. అయితే ఇప్పుడు మనకు ఎంతోమంది సేవకులు ఉన్నారు, ప్రవక్తలు అని చెప్పుకుంటున్నారు, బోధళ్ళు, ఫాదర్లు, మరి గురువులని రకరకాలైనటువంటి ఉన్నారు. మేము యాజకులము. కానీ ఎంతమంది బోధకులో, ప్రవక్తలో, గురువులో, పాస్టర్లో, యాజకులో, కానీ మొట్టమొదట మనము మన యాజకుడు మన యేసయ్య, మన ప్రధాన యాజకుడే. ఆయనే మనకు మన గురించి చక్కగా దేవునికి చెప్పి సమాధానపరిచి మనకు విడుదలనిచ్చి మన తరపున వాద్యమాడి మనకు అన్నీ కూడా సమకూర్చేది యేసయ్య. ప్రియబిడ్డలారా, కాబట్టి మన ప్రధాన యాజకుడు ఆయనే. కాబట్టి మనం ఎవరు మధ్యవర్తిగా ఉన్నా కూడా కొన్ని చెప్పవచ్చు, కొన్ని చెప్పకపోవచ్చు, కొన్ని మర్చిపోవచ్చు. అంత మన మీద అంత పరిపూర్ణమైన శ్రద్ధ ఈ లోకంలో ఉండే యాజకులకు కానీ సేవకులకు కానీ ఎవరికి కానీ అంత పట్టదు. యేసు ప్రభుకు మాత్రమే నీ గురించి, నా గురించి, ప్రతి ఒక్కరి గురించి ఆయనకు ప్రతిదీ గమనించి దేవునికి సంప్రదించి సమాధానపరుస్తూ మన తరపున గొప్ప యాజకుడిగా మనకు ఆయన ప్రధానంలోనే ఉన్నాడు దేవుని దగ్గర. కాబట్టి ఆయన మన ప్రధాన యాజకుడు. ఆయనకు మనం ఏదైనా చెప్పుకోవచ్చు, మన తరపున ఆయన చెప్తాడు, నమ్మదగిన యాజకుడు. ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభు ఆయన ప్రభులకు ప్రభు. ఆయన ప్రభులకు ఇక్కడ మన లోకంలో ఉండే ఎంతోమంది ప్రభులు, చక్రవర్తులు, రాజులు, ప్రధానులు, అధికారులు, అధ్యక్షులు. ఆనాటి నుండి ఈనాటికి ఎంతోమంది రాజులు పరిపాలించారు, ఎంతోమంది ఉన్నారు. ఈ ప్రభులకు అందరికీ కూడా మన ప్రభువే. ఆయనకు మనం విధేయత చూపాలి. హల్లెలూయా. ఈ లోకంలో మనం కలెక్టర్కు విధేయత చూపిస్తాం, ప్రధానమంత్రికి విధేయత చూపిస్తాం, ముఖ్యమంత్రికి విధేయత చూపిస్తాం, మన గురువులకు విధేయత చూపిస్తాం, తల్లిదండ్రులకు విధేయత చూపిస్తాం. కానీ మొట్టమొదటగా మన విధేయత దేవునికి కనపరావాలి, యేసయ్యకు. ఆయన గొప్పవాడు, ఆయన చెప్పినట్టు ఆయన మాటకు వింటే అది విధేయత. ఎవరి కోసమో దేవుని మాట పక్కన పెట్టి వాళ్ళ మాటకు విధేయత చూపుతున్నావేమో చూడు. వీళ్ళు ఏమనుకుంటారో, ఇది చేయకపోతే, ఇట రాకపోతే, ఇట చూడకపోతే. నీవు విధేయత చూపవలసింది మన ప్రభువుకు. ఆయన మాట వినడమే నీ విధేయత.
కొంతమంది తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, మన గురువులు కావచ్చు, పెద్ద పెద్ద అధికారులు కావచ్చు, మనకెంత మేలు చేసిన వారు కావచ్చు, వాళ్ళు చెప్పే మాట ఒక్కొక్కసారి అది సరైనది కాకుండా ఈ లోకం సంబంధంగా ఆచారంగానో, అన్యాయంగానో, అక్రమంగానో, స్వార్థంగా ఉండొచ్చు. కానీ వాళ్ళకు విధేయత చూపి నువ్వు జరిగిస్తావా? దేవునికి విధేయత చూపించి దేవుని మాటకు లోబడతావా? కాబట్టి మనము ఇక్కడ చెప్పబడింది ఏమిటంటే, మన ప్రభు యేసు ఆయన మాటకు విధేయత చూపండి ముందు, అంతే. ఏది చేసినా ఆయనకు లోబడి చేయాలా, అది విధేయత చూపడం. ఇక ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అన్నాను కదా. ప్రకటన గ్రంథంలో చెప్పబడినట్టుగా ఆయన రారాజుగా తిరిగి రానై ఉన్నాడు. కాబట్టి ఆయన రాకడ కొరకు, ఆయన ప్రత్యక్షత కొరకు మనం కనిపెట్టి ఎదురు చూస్తూ ఉండాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈరోజు మనం క్రీస్తులో సమస్తము అన్నాం కదా. కాబట్టి క్రీస్తులో మనమందరం ఆయన రక్షణకు, అందరికి సమస్త మానవాళికి రక్షణ, సమస్త మానవాళికి ద్వారం ఆయనే, సమస్త ప్రజలకు మార్గం ఆయనే, సమస్త ప్రజలకు వెలుగు ఆయనే, సమస్తములో ఆయన పోషిస్తున్నది జీవాహారం అందరికీ ఆయనే, అందరి దాహం తీర్చేది ఆయనే. ఏ దాని గురించి ప్రయాసపడుతున్నారో మళ్ళీ నరకము, మోక్షము ఎన్నో తహతహలాడుతున్నారు ప్రజలు అనేకమైనటువంటి అంశాలతో, మతాలతో ఇది. కానీ జీవము, జీవాహారము, జీవజలము దొరికేది ఆయనే. కాబట్టి ప్రియబిడ్డలారా, సమాధానం కొరకు ఎక్కడెక్కడ వెతుకుతున్నాం కాబట్టి సమాధానం యేసులోనే దొరుకుతుంది. జగమంతా వెతికినా సమాధానం ఆయనే. మరి మనము ఎవరు నా రక్షకుడు, నా కాపరి, నా కాపుదల అనుకుంటే ఎవరు అంత కొంతకాలమే కాపరులు. భర్త అయినా, తల్లి అయినా, తండ్రి అయినా, మనకు ఎక్కడ యాజమాన్యంలో ఉన్నా కూడా వారి కాపరత్వం మనకు శాశ్వతం కాదు. యేసయ్య మంచి కాపరి, నువ్వు మరణించినా జీవించిన ఆయన నీకు కాపరే. తర్వాత ఆయన మనకు మాదిరి, ఆయన మాదిరి ఇంకొక వ్యక్తి లేడు భూమి మీద. అంత ప్రేమ, త్యాగము, సహనము, ఓర్పు, క్షమ, దయగలిగిన దేవుడు ఆయనే మార్గసూపరి. ఆయనను అనుసరించి నడిస్తే మనము కూడా విధేయత కలిగిన ఆయన మాదిరిగా జరగగలం. కానీ మనుషులను మాదిరిగా చేసుకుంటే ఏ ఒక లోపాలు ఉంటాయి ఆ మనిషిలో. కాబట్టి మనుషులు కాదు మనకు మాదిరి. తర్వాత బిడ్డలారా, మనకు యాజకుడు, మన తరపున మాట్లాడేవాడు, మన తరపున ప్రార్థన చేసేవాడు యేసయ్యే. మనుషుల ప్రార్థన కొంతసేపు కొన్ని విషయాలలో ప్రార్థిస్తారు, మన తరపున విజ్ఞాపన చేస్తారు. కానీ యేసయ్య నిత్యము నీ కొరకు దివారాత్రములు ఆయన ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్న దేవుడు యేసయ్య యాజకుడు, మన ప్రధాన యాజకుడు. ఆయనకు మన యొక్క విన్నపములన్నీ మనం అందించవలసిన వారంగా ఉన్నాము. కాబట్టి సమస్తమైన దేవునికి మనం విధేయత చూపుతాం. తిరిగి రానై ఉన్నాడు. ఎంతోమంది ఉన్నారు కానీ ఈ లోకంలో తిరిగి వస్తాను నేనన్నా చెప్పిన వారు ఎంతోమంది దేవుళ్ళు, మనుషులు అన్ని బోధించి వెళ్ళిపోయారు, తిరిగి రాలే. యేసయ్య మరణించి తిరిగి వచ్చి కనిపించి మళ్ళా వస్తానని చెప్పిన దేవుడు కాబట్టి ఆ తిరిగి రానైనున్న యేసయ్యను మనము ఎదురు చూస్తూ కనిపెట్టుకుని నిరీక్షణ కలవారమే ఆయన ప్రత్యక్షత కొరకు మనమందరం ఎదురు చూస్తూ ప్రత్యక్షతలో పాలు పొందుదుగాక ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, పరిపూర్ణుడా దేవా, సమస్తములో సమస్తమైన దేవుడా, సర్వము నీవే ప్రభువా. అయ్యా, మేము అది చక్కగా గ్రహించాలి నాయన. కొద్ది మాటలు కొద్ది సమయంలో మేము కొద్దిగా ధ్యానించినాం నాయన, ఇంకా పరిపూర్ణంగా విన్నది కొంచెమైనా తండ్రి సత్యము నాయన నీ బిడ్డలకు ఎరుకుపరిచి సమస్తము నీవే గ్రహించి ప్రభువా. అయ్యా, నీలోనే ప్రభువా అన్నీ కూడా మేము పొందుకోవాలి. సమాధానము నీలోనే పొందుకోవాలి. మా ఆకలి దప్పులు నీలోనే తీర్చుకోవాలి. అయ్యా, నీలోనే మేము ఆశ్రయము రక్షణ కల్పించుకోవాలి. నీవే మాకు దారి, నీవే మాకు మార్గము నాయన, ఆశ్రయము నీవే ప్రభువా. నీవే మమ్మల్ని నడిపించే యాజకుడవు, నీవే మాకు మాదిరి ప్రభువా, నీవే ప్రభులకు ప్రభుడవు తండ్రి. అయ్యా, సర్వము నీవై ఉండి సమస్తము నీవై ఉన్నావని మేమేమై ఉన్నాము అన్నీ కూడా మాకు అది కాదు, కానీ నీవే సమస్తము, ప్రపంచములంతా నీవే ప్రభువా, అన్నీ నీవే తండ్రి, సర్వము నీవే ప్రభువా. కాబట్టి సర్వ మానవాళికి సమస్తము నీవై ఉన్నందుకు ఆ గ్రహింపును మాకు అనుగ్రహించి నాయన సత్యములో మమ్మలను మైన నడిపించుకోమని, సత్యములో మమ్మల్ని నిలబెట్టుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.